హాయ్ అండి, welcome to our channel. నేను మీ మహా. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరకట్టు అండి. కూరగాయలు లేనప్పుడు ఇలా పెసరకట్టు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక కప్పు పెసరపప్పు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. పెసరపప్పు బాగా ఉడికినప్పుడు అర చెంచా పసుపు వేసి తిప్పాలి. వన్ ఇంచు అల్లం ముక్క, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకుని ఇలా పప్పులో వేసుకోవాలి. వేసి బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికేలోపు మనం ఇంతలోగా పోపులు రెడీ చేసుకుందామండి. ఈ పోపుకి కావాల్సిన తాలింపులను ఇలా బాగా వేయించాలి. తాలింపు వేసుకోవాలండి పప్పు. ఇందిట్లో మనం చింతపండు వేయట్లేదు కాబట్టి నిమ్మరసం వేసుకోవాలండి. రెండు చెంచాలు నిమ్మరసం వేసి బాగా కలపాలి. అంతేనండి, ఈజీగా అయిపోయే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.